ఎలా ఉంటుంది అనే సబ్జెక్ట్ ఇచ్చాము. చాలామంది సాధన చతుష్టయ సంపద, సాధన సంపద ఒకటే అనుకుంటా ఉంటే అవి రెండు వేర్వేరు భావాలను స్ఫురిస్తాయి. సాధన చతుష్టయ సంపదలు అంటే నాలుగు సంపదలు ఉండాలి. నాలుగు సంపదలతో గురువు దగ్గరికి పోయినప్పుడు గురువు అనేక కోణాల్లో బోధ చెప్పి నీవే పరమాత్మనైనా, నీకంటే పరమాత్మ అయిన వస్తువు ఇంకొకటి లేదని చెప్పినప్పుడు నేను పరమాత్మనని దృఢమైనటువంటి వానికి సాధన సంపద కలిగిన వాడు అని ఆ పదం స్ఫురిస్తుంది. అటువంటి వానికి ఒక సందేహం వచ్చింది, పరమాత్మ అనే వస్తువు సృష్టికి రాకపూర్వం ఎక్కడుంది, ఈ దేహంలోకి వచ్చిన తరువాత ఈ దేహాన్ని వదిలిపెట్టిపోయిన తర్వాత ఎక్కడికి పోతుంది, మధ్యలో దీని అడ్రస్ తెలుసుకోవాలని కోరిక కలిగిన వాడు సాధన సంపద కలిగిన వాడు. ఇటువంటి వానికి చెప్పేదే పరిపూర్ణ బోధ. అటువంటి పరిపూర్ణ బోధ చెప్పే గురువు దగ్గరికి సాధన సంపద, సాధన చతుష్టయ సంపద రెండు కలిగిన వారు పరిపూర్ణ బోధకు అర్హులా అంటే కాదు. ఈ సంపదలు కలిగిన వారు మళ్ళీ పరిపూర్ణ బోధ చెప్పే గురువు దగ్గరికి పోయి గురువు గారికి నాలుగు సేవలు చేయాలి. స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవ. అవి ఎలా చేయాలో మనకు తిరుపతి త్రిపుల్ IT college ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి అచల పరిపూర్ణులు కేఎల్ నారాయణ సార్ గారు ఏడు నిమిషాల్లో చెప్పగలుగుతారని కోరుచున్నాను. ఆ లాస్ట్
సభలో గురువుగారులకు, సభలో ఆసీనులైన వాళ్ళందరికీను నా నమస్కారం, హృదయపూర్వక నమస్కారములు. పూర్వకాలము ఆశ్రమాలు పట్టణాలకు దూరంగా ఉండేవి. గురువులకు కావాల్సినవన్నీ అక్కడ రాజులు చేసి పెట్టేవాళ్ళు, అరేంజ్ చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గరికి శిష్యులు వెళ్ళి అన్ని నాలుగు రకాల సేవలు చేసి విద్యను నేర్చుకునేవాళ్ళు. ఒకటవది స్థాన సేవ, రెండవది అంగసేవ, మూడవది భావసేవ, నాలుగవది ఆత్మసేవ. స్థాన సేవ అంటే గురువు ఉన్నటువంటి ఆశ్రమం శుభ్రంగా ఉంచడము, దాన్ని ఎవరైనా చూసినా అట్రాక్టివ్గా చేయడము. రెండవది గురువు గారికి కావలసినవి అరేంజ్ చేయడం, అంటే స్నానాలు చేయించడము, మంచి దుస్తులు అరేంజ్ ధరింపజేయడము, పూలతో అలంకరించడము, అవి చేసుకోవడము. మూడవది మన గురువు గారు శ్రీనిలయము, గురువు గురువు గారు పరమ గురువు అని భావంలో చేసి ఉంచుకోవడము. నాలుగవది ఆత్మసేవ అంటే గురువు గారికి ఏమి కావాలో ఆయన అడగకుండానే ముందుగా మనం అరేంజ్ చేయడము. ఈ పనులన్నీ పూర్వకాలము శిష్యులు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు గురువు శిష్యుడు ఇద్దరు కూడాను గృహస్థాశ్రమంలో ఉన్నారు కనుక గురువు ఎప్పుడూ వస్తుంటారు ఇంటికి, అంతే తప్ప మనము కానీ గురువు కానీ ఎప్పుడూ ఆశ్రమంలో కలిసే తక్కువ ఉంటుంది. అప్పుడు గురువు గారిని మనము సహస్రారంలో ఉంచుకోవడము, మనసు ఎప్పుడు పనికిమాలిన విషయాలు మంచి విషయాలు అన్నీ కూడా సహస్రారంలో ఉంచుతుంది. ఎప్పుడైతే మనము గురువు గారిని సహస్రారంలో ఉంచుకుంటామో ఆ మిగతా విషయాలు అన్నీ కూడా అక్కడి తీసేయాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. అదే స్థాన సేవ. అంగసేవ అంటే మన శరీరము ఎప్పుడూ తను మన ధనముగా అన్నీ కూడా గురువుగారికి అర్పించినాం కాబట్టి మన శరీరంతో మిగతా విషయాలు ఏవి అంటే మంచి విషయాలు చేస్తూ జార చోర అన్వతములు చేయకుండా జాగ్రత్తగా ఉండడం. తర్వాత భావసేవ అంటే గురువు గారు ఎప్పుడు ఆయననే మన మనసులో ఉంచుకోవడం. నాలుగవ సేవ గురువు గారి బోధను మనసులో ఉంచుకొని మననం చేయడం. ఇదేమో అంతర సేవ. మూడవది భావసేవ, బోధ సేవ. బోధ సేవ అంటే గురువు గారు మనకు బోధించినటువంటి అన్ని మనం సక్రమంగా అర్థం చేసుకున్నాము, చెప్పగలము అని చెప్పడానికి మొదటి సేవ వచ్చి మనము మనం చెప్పినటువంటిది స్వామి చెప్పిన తారక బోధను ఆయనకు ఒప్పచెప్పడము. రెండవది సాంఖ్య బోధ చెప్పడము. మూడవది అమనస్క బోధ చెప్పడము. నాలుగవది మహావాక్యము చెప్పి మనకు గురువు గారిని సంతోషపెట్టడము. అంటే ఆయన చెప్పిన బోధ మనకు పూర్తిగా అర్థమైనది అని చెప్పడము. నాలుగవది జ్ఞాన పద్ధతిలో ఈ నాలుగు బోధలు ఏ విధంగా చేస్తామంటే, మొదటి బోధ మనం ఎక్కడున్నా కూడా అంత చుట్టుపక్కల మనం అన్నీ పరిశుభ్రంగా ఉన్నవి అని మనసులో గట్టిగా అనుకోవడం. రెండవది అంగసేవ అంటే మనం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవరు చూసినా కూడా అందరూ గురువు యొక్క స్వరూపమే అని మనసులో పెట్టుకోవడము, వారితో ఆ విధంగానే ప్రవర్తించడము. మూడవది గురువు గారు మన భావసేవలో కామ కామధేనువు కల్పవృక్షము లాంటి వారు. ఎప్పుడైతే మనము కామధేనువు కల్పవృక్షం దగ్గర ఉన్నా కూడా మనం కోరితేనే అవి మన కోరికలు తీరుస్తాయి. కానీ గురువు గారు శిష్యుడికి కోరకుండానే అతనికి ఏమి కావాలో అవి తీర్చగలడు. నాలుగవ సేవ వచ్చేసి మనం గురువు గారు సమస్త విద్యలకు మూలము, సరస్వతి పుత్రులు ఆయన అని మన మనసులో ఉంచుకోవడము, అవి చేయడం. ఈ నాలుగు సేవలు చేయిస్తూ గురువు గారి మన మన తృప్తి కలిగించి మనం అందరూ కూడాను గురు కృపకు పాత్రలు కావాలి అని నేను కోరుకుంటూ ఇంతటితో విరమిస్తాను. జై గురుదేవ్.